ఫ్రెండ్స్, మేము పొద్దు పొద్దున కళ్ళు అనుకుంటున్నాం. మస్తు ఉంటుంది చెట్టు కళ్ళు అయితే. మన ముందే చెట్టు మిక్కలు తీసి మరీ ఇస్తాడు. మనకు నచ్చితేనే తాగొచ్చు. మళ్ళీ ఏంటంటే దీనికి ఉపయోగాలు, మన కిడ్నీలో స్టోన్స్ కరిగిస్తాయి చెట్టు కళ్ళు అయితే. ఈత కళ్ళు మస్తు ఉంటుంది పొద్దున తాగితే. పోతున్నాం సూపర్ దానికి వీడియో చేసి, సరేనా?
హాయ్ ఫ్రెండ్స్, మేము కళ్ళు తాగడానికి వచ్చినాము. ఇగో చెట్లు చూడండి మొత్తం.
తర్వాత మా సంక్రాంతి అయిపోయినాక వచ్చి
ఇదంతా ఈతవనం చూస్తున్నాం కదా. ఇది గిర్మాపూర్ దగ్గర నాగలాపూర్ అనే ఒక ఊరు ఉంది. అక్కడ ఇక్కడ అతనే గీస్తాడు. ఇగో ఇక్కడ మనకు కనబడుతున్నాయి కుండలు, కళ్ళు కుండలు. ఇగో చూద్దాం, మనకు నిజంగా మస్తు ఉంటుంది పొద్దు పొద్దునే కళ్ళు తాగితే. నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన. ఇప్పుడు చూడండి, మన ముందే చెట్టు మీద లిప్పి మరీ ఇస్తాడు కళ్ళు. మనం ఏదో అనుకుంటాం, కానీ ఇతను మాత్రం చాలా కల్తీ లేకుండా మనకు కళ్ళు ఇస్తుండు. మేమైతే చాలా సాటిస్ఫై అయినాం. చూడండి, ఇది హెల్త్ కూడా మంచిది. చెట్టు మీదకి వెళ్ళి మన ముందే ఇప్పుతుండు చూడండి కావాలంటే.
మేము అనుకోకుండా ఇప్పుడిప్పుడే మూపేసుకున్నాం. అయినా అప్పటికి ఆలోచించే ఫోన్ చేసిన నేను.
ఆ రోజు ఫోన్ నెంబర్ తీసుకుందే మంచి, ఫోన్ నెంబర్ తీసుకుందే బెటర్ అయింది.
మరి ఒకవేళ ఉంటా అంటాడా లేదా?
చూడు, టేస్ట్ చూడు.
నువ్వు చూడన్నా, నువ్వు వేస్తే
గ్లాసులు తెచ్చుకోలే.
గ్లాస్ ఆడబెట్టింది.
కొంచెం పట్టు, చేతి పట్టు, నువ్వు పట్టు.
అబ్బో,
ఆ రోజు మంచిగా ఉండే కళ్ళు నేను తీసుకుపోయినా. రవి సార్ కూడా లెటర్ ఇస్తే మంచిగా ఉందారి అనమాట. మళ్ళీ ఎప్పుడైనా పోయినప్పుడు చెప్పాను అనమాట, చెప్తా అని చెప్పి.
ఇక అన్ఎక్స్పెక్టెడ్ గుర్తు.
అయినంత మటుకైతే ఇది ఉండదు. కళ్ళు అయినంత మటుకైతే నా తన
ఏ ఆ రోజు కూడా మంచిగా ఉంది, మంచిగా ఉంది ఆ రోజు. అందుకోసమే మళ్ళీ వచ్చినాం.
ఈ సార్ సాఫ్ అయినాక ఫోన్ చేయలేము, ఏం చేయలేదు.
బట్
ఆ రోజు కూడా మంచిగా ఉంది, అందుకోసం ఫోన్ మరి ఉంటుందో ఉండదో డౌట్ కూడా ఫోన్ చేసినాం ఇక.
అదే మంచి పని చేసి వచ్చింది, మంచి పని. మళ్ళీ ఇంత దూరం వచ్చినాక
మళ్ళీ ఇంత దూరం వచ్చి మళ్ళీ మారిపోతే మళ్ళీ మంచిగా ఉండదు కదా. చెట్లు బాగా దగ్గర పెట్టిరేమే ఇలా.
ఇక అప్పుడైతే మనకు అంత ఐడియా లేదు, పెట్టినాం.
ఏ అమ్మ ఎటు కాకుండా పెట్టిర్రు.
ఇలా అన్నీ కరెక్ట్ ఉంటాయి, కొన్ని చాలా చచ్చిపోతాయి, పురుగు పడతాయి, గీత కరెక్ట్
కరెక్టే కానీ మరి ఇంత వనం మొత్తం ఏ అమ్మ ఏంది మన దగ్గరికి అయిపోయినాయి అసలు.
దగ్గరకు అయిపోయింది.
గియ్య రాకుండా అందులో పోతేనే పోరాకుండా అయింది.
ఈ టాకింగ్ ఎట్లా తెలియాలి నాకు అంతే.
మంచిగా ప్లేస్ ఉన్నందుకు దూరం దూరం పెడితే మస్తు ఉంటుండే మీకు కూడా. ఒకటి అయిపోగానే ఒకటి గీస్తా అందుకు.
నిజంగా ఇలాంటి హెల్తీ కళ్ళు దొరకడం మనకు కష్టం. ఎందుకంటే ఈ టైంలో అందరు బీర్లు, విస్కీలు, మందు అది ఇది తాగుతారు. ఇక అనుకుంటారు అందరు, ఈడే ఉన్నాడు పత్తిత్తు గౌతమ బుద్ధుడు వచ్చిన చెప్పడానికి మాకు అని. కానీ మన హెల్త్ మంచిగా ఉంటేనే మనం కరెక్ట్ బతుకుతాం. లేదంటే అప్పటికులా 100 ఏళ్ళు బతికేటోళ్ళు, ఇప్పుడు 50-60 ఏళ్ళు బతుకుతుర్రు. అది మన తేడా చూసుకోండి. మరి ఇలాంటి హెల్తీ ఫుడ్లు హెల్తీ అయినా పాటిస్తే ఎక్కువ రోజులు బతుకుతాం, లేదంటే కథం. మేమైతే ఇప్పుడు ఒక 4 లీటర్లు తీసుకున్నాం. 150 ఒక లీటర్కి. మస్తు ఉంటుంది కానీ పర్ఫెక్ట్ ప్యూర్ కళ్ళు ఇదైతే. మీకు కూడా కావాలంటే లొకేషన్ వచ్చేసి ఇది గిర్మాపూర్ దాటినాక రాయలాపూర్ అంటే, రాయలాపూర్ దాటినాక నాగలూరు అంటే ఒకటి, అక్కడ ఇది. ఈ ప్లేస్కి వచ్చి ఎవరైనా చెప్తారు కళ్ళు ఇక్కడ అమ్ముతారంటే.
మర్చిపోతాడు, మతి మరుపు బాగా ఉన్నాయి నాకు. ఏ చిన్న మతి మరుపు కాదు నాకు. ఇప్పుడిప్పుడు లేచిండు. ఓకే కాకా, మళ్ళీ ఫోన్ చేస్తే కళ్ళు తాగుతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇత్తకల్లు తాగుతున్నాం, ఈత చెట్లలోకి వచ్చినాం. ఇట్లా ఉన్నాయి మా ఏయ్.
చాపోతుంది, చల్ల ఉంది కళ్ళు కదా, ఫ్రిడ్జ్లో పెట్టినట్టే. ఎండకెడితే గట్టి.